నన్ను ఎవరో ఒక సిస్టర్ అడిగారు, అక్క మీరు videos తీస్తుంటారు కదా, మీ ఊర్లో వాళ్ళు ఏమన్నా? నేను రాంగ్ గా విన్నానేమో అనుకున్నాను, కానీ కాదు, తను అడిగింది అదే. నాకు అర్థం కాలేదు, ఊర్లో వాళ్ళు ఎందుకు అంటారు? చాలా మంది లేడీస్ ఇలానే భయపడుతుంటారు, ఏదైనా చేయాలంటే నలుగురికి భయపడుతుంటారు. ఆ సిస్టర్ కూడా అలానే అనుకున్నట్టుంది. ఏం చేయాలి ఏం చేయకూడదు అన్నది మన ఇష్టం అండి. మనం తప్పు చేయనంత వరకు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అయినా నేను చేసేదేమి తప్పుడు పని కాదు కదా. ఇంకా ఊర్లో వాళ్ళ సంగతికి వస్తే చాలా మంది ఊర్లో వాళ్ళే నా videos చూస్తుంటారు, ఇంకా మంచిగా చెయ్యి అని చెప్పి ఎంకరేజ్ చేస్తుంటారు అనమాట. నేను ఒకప్పుడు అలానే ఆలోచించేదాన్ని, మంచిగా రెడీ అవుతే ఎవరైనా ఏమనుకుంటారేమో, ఈ పని చేస్తున్నామని తెలిస్తే ఏమని అనుకుంటారేమో, బయటికి వెళ్తే ఏమని అనుకుంటారేమో, ఇలా ప్రతి విషయంలో నేను చాలా వరకు భయపడుతుండేదాన్ని. కానీ ఇప్పుడు కాదులేండి, ఎందుకంటే మనం మన కోసం బ్రతకాలి, ఆ బయట ఎవరో అనుకునే వాళ్ళ కోసం కాదు. అలా అని చెప్పి ఎవరిని లెక్క చేయకుండా తిరిగేద్దామని కాదు, నలుగురితో ఎప్పుడో ఒకప్పుడు మనకు అవసరం పడుతుంది కాబట్టి ఆచితూచి ఆలోచించాలన్నమాట. ఇంకా ఇక్కడికి వస్తే ఈవినింగ్ కూర ఏమి చేయలేదన్నమాట, కావాలని చేయలేదు. ఇంకా మా ఆయన వేడి వేడి అన్నంలో ఉప్పు కారం నూనె నిమ్మకాయ వేసి అలా కలిపి మాకు ముద్దలు పెడుతుంటే మేము ఆసియా నేను ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. మీరు ఎప్పుడైనా ఇలా